హలో హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? Manasamskruthi by Girija like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి వర్షం వచ్చింది కదా, వర్షం తగ్గిన తర్వాత పైకి వెళ్ళానండి మా టెర్రస్లోకి. ఎంత మంచిగా బాగున్నాయండి లిల్లీలు, చాలా మంచిగా ఉన్నాయి. కెంటు సంపెంగలు అంటారు, లిల్లీలు అంటారు. కంకులు చూడండి, ఇవి వానలు పడినప్పుడు చాలా బాగా వస్తాయి. అసలు యాక్చువల్గా ఎండాకాలంలో పూసే పువ్వులు వానలు పడినప్పుడు ఇంకా చక్కగా చూస్తానికి అందంగా వస్తాయి, బలంగా వస్తాయి అన్నమాట. ఈ కంకులు అనేవి ప్రతి కంకి చక్కగా వస్తాయండి. ఒక్కొక్క దానికి యాభై యాభై పూలు వస్తాయి. మనం బల్బ్స్ విడివిడిగా పెట్టుకుంటే ఇంకా మంచిగా గ్రోతింగ్ ఉంటుంది. చాలా ఫుల్ అయిపోయింది. నేను పెట్టిన మూడు తొట్లల్లో చాలా చక్కగా ఫుల్ అయిపోయి చాలా కంకులు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎంత బాగుందో చూడండి. వర్షం వచ్చిన రోజు కంపల్సరీగా మనం టెర్రస్లోకి వెళ్తే ఆ ఎండలకు పడిన ఆరాటం అంతా తగ్గిపోతుంది. ఈ చూడండి చెంగల్వ పువ్వులండి. ఈ చెంగల్వ పువ్వులు మనకి ఉరుముల పువ్వులని కూడా అంటారు, చెంగల్వ పువ్వు అంటారు, లిల్లీలు అంటారు అనమాట. పెద్ద లిల్లీలు అంటారు జనరల్గా. ఇవి చాలా స్మెల్ వస్తే చాలా బాగుంటాయి. ఒక్కరోజు వర్షానికి త్రీ డేస్ బ్యాక్ అసలు ఇంత మొగ్గ కూడా లేదండి. నిన్న వర్షం వచ్చేటప్పటికి చక్కగా పైకి వెళ్ళేటప్పటికి రెండు పువ్వులు అలా విచ్చుతున్నాయి అనమాట. ఇదిగోండి కొత్త పువ్వులు వచ్చినాయి, మళ్ళీ కొంచెం కోలుకున్నాయి, ఒక్క వర్షానికే కోలుకున్నాయి. ఆ మొగ్గలు కూడా ఇచ్చినాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా. రెండు గులాబీలు, రెండు చెంగల్వ పువ్వులు, అట్లా కొన్ని ఏమో కొంటి సంపెంగలు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటా వెళ్తుంటే చాలా అందంగా ఉంటుందండి. కానీ నాకెందుకో మల్లెపూలు మాత్రం ఎప్పుడు పూయవండి, పెడతానే ఉంటాను. కానీ మల్లెపూలు ఎందుకో ఎప్పుడు మొక్క పెరుగుతుంది, ఎంత ప్రూనింగ్ చేస్తా అందరు చెప్పినట్టే చేస్తాను, కానీ మొగ్గలు మాత్రం రానే రావు. ఒక ఐదు పూలు ఆరు పూలు పూస్తుంది అంతే, రెండు మూడు తొట్లల్లో ఉన్న. చూడండి ఎంత బాగుందో. నేను వీడియో తీస్తున్నప్పుడే స్టార్ట్ అయినాయి విచ్చుకోవటము. వీడియో అయిపో వచ్చేటప్పటికి చక్కగా విచ్చుకున్నాయి చూడండి. ఇవి నైట్ అంతా మంచి స్మెల్ ఇస్తాయి, చాలా బాగుంటుంది. మధ్యలో పప్పుడి కూడా లైట్ ఎల్లో కలర్లో ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇవి చూడండి ఎంత బాగున్నాయో కదా. సింగిల్ పెటల్ కానీ లైట్ షేడింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. దాన్నే భగవంతుడి సృష్టి అంటాం. మనం చూస్తూ చూస్తూ ఉంటే ఇంకా ఇంకా ఎంతో మంచిగా అనిపిస్తుంటుంది. చూడండి సింగిల్ పెటల్, త్రీ కలర్స్. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇవాళ అందరిళ్ళల్లో ఉంటున్నది adeaniem అనేది. కానీ ఎంజాయ్ చేసేదాన్ని బట్టి మనం ఒక హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. నాకు తెలిసినంత వరకు చాలా బాగున్నాయండి adeaniem ప్లాంట్. ఇప్పుడైతే ఈరోజు నేను మొత్తం మీకు మా ఇంట్లో ఉన్న పువ్వులు ఐదు ఇంట్రడ్యూస్ చేశాను. adeaniem ఒకటి, లిల్లీలు,
So, so, so.
ఉరుణు పూలు, ఇట్లా రకరకాల పువ్వులు చాలా అందంగా ఉంటాయండి. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు, హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చూడండి వెదర్ కూడా చూడండి ఎంత క్లైమేట్ ఎట్లా ఉందో. ఇంకా ఇంకా మంచులాగా గ్రౌజీగా ఉందన్నమాట. వర్షం వస్తుందేమో అనిపిస్తుంది నాకు. కాకపోతే గబగబా వీడియోస్ తీసుకుంటున్నాను. ఈ వీడియో జస్ట్ కేవలం మీ అందరికీ చూపించడం కోసమే, నా హ్యాపీనెస్ కోసము రెండు అండి. చూడండి ఎంత బాగుందో కదా. ఎవరికైనా బల్బ్స్ కావాలంటే మాత్రం నాకు మెసేజ్ పెట్టండి, మీ అడ్రస్ పెట్టండి. ఎందుకంటే రేపు వర్ష ఎండలు అయిపోగానే వర్షాకాలం వచ్చినప్పుడు నేను బల్బ్స్ అన్నీ తీస్తానండి. ప్రతి సంవత్సరం నాకు దాదాపుగా హండ్రెడ్ బల్బ్స్ దాకా వస్తాయి అన్నమాట. నేను అందరికీ మా దగ్గర వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాను అడిగిన వాళ్ళకి. కాకపోతే మీకు తెలియదు కాబట్టి నేను చెప్తున్నానండి. ఈ బల్బ్స్ చాలా బాగుంటాయి, ఎవరికైనా కావాలంటే.